الله أكبر.
తో కూడుకున్న హదీసు మనం ఎందుకు, మనం ఏ ఫాలో అవుతున్నాం, వాళ్ళు ఏ ఫాలో అవుతున్నారు, ఎందుకు మనకు ప్రత్యేకంగా చూస్తున్నారు అనేది ఆయన డౌట్. అందుకోసమే హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే మన పెద్ద గురువు గారికి సింప్లీగా బ్రీఫ్గా ఆయనకి ఇందాక మన పెద్ద గురువు గారు చాలా బ్రహ్మాండంగా ఒక్కోదాన్ని మొత్తం పాయింట్అవుట్ చేసి క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఓకే, ఆఫ్ కోర్స్, కానీ సింపుల్గా ఇప్పుడు నేను డౌట్ ఏదైతే క్లారిటీ చేసిందో అది ఆ డౌట్ అడగలేకపోతున్నాను.
అయితే అక్కడికి ఇక్కడికి ఆచరణలో లోపం ఉందండి.
అది దీన్ని సింప్లీగా హంబ్లీ రిక్వెస్ట్ చెప్పాలని మన పెద్ద గురువు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ బఅద వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇప్పుడు అడిగిన ప్రశ్నకు ముందు సమాధానం చెప్పి నేను నా అంశం పూర్తి చేస్తాను. అయితే ఇక్కడ ఈ మస్జిద్ ఉంది, అక్కడ ఆ మస్జిద్ ఉంది. చూడండి, నేనేమంటానంటే ఎప్పటి వరకు అయితే మనకు తెలియదో మనం ఎలా నమాజ్ చదివినా అయిపోద్ది. ఎప్పటి వరకు అయితే తెలియదో మనము ఎలా నమాజ్ చదివినా అయిపోద్ది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని నువ్వు ఇలా ఎందుకు చదివావంటే నాకు అలాగే తెలుసల్లా, మరి వాళ్ళు అలాగే చెప్పారు, నేను చదివాను అని అంటారు. కానీ ఎప్పుడైతే అల్లా తెలియపరిచాడో, అంటే ఇక్కడ మస్జిద్ వేయించి మస్జిద్లో వచ్చి ఇక్కడ ప్రజలు ఇది నిజం, దీనికి ఈ ఆధారాలు ఉన్నాయి, ఈ బేస్లు ఉన్నాయి అని చెప్పిన తర్వాత ఆ నిజం అర్థమైనప్పటికీ మనం తిరస్కరిస్తే అప్పుడు మేము సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. తెలియనన్నాళ్ళు ఏమీ పర్వాలేదు, తెలిసిన తర్వాత అడుగుతాడు. ఒకటి. ఇంకో విషయం ఏంటంటే, తెలియనన్నాళ్ళు ఏమీ పర్వాలేదు అన్నారు కదా గురువుగారు అనుకొని మనం అలాగే ఉంటే అది కూడా ప్రశ్నించబడతాం. తెలుసుకోవటం నీ బాధ్యత ఉంది కదా, నువ్వెందుకు తెలుసుకోలేదు? నీ వ్యాపార విషయాల్లో అన్ని సున్నిత విషయాలు తెలుసుకున్నావు, నీ ఇంటి విషయాల్లో అన్నీ తెలుసుకున్నావు, నా ధర్మానికి నువ్వు ఎందుకు అలాగా అనాథగా వదిలేసావు, తెలుసుకోలేదు అని అడుగుతాడు. తెలుసుకోవడానికి ఏం కావాలి? తెలియపరిచేవారు కావాలి.
అడిగితే సమాధానం చెప్పేవారు కావాలి. ఏయ్ నువ్వు అడగడానికి వీల్లేదు అనేవాళ్ళు వద్దు మాకు. అడగాలి, పట్టి పట్టి అడగాలి. ఏమండి ఇది ఎక్కడుందండి చూపించండి, మీరు చెప్తున్నారు కదా ఇది నిజమేనా? చెయ్యి పట్టుకోవాలి, అడగాలి. ఎవరంటున్నారు? అల్లాహే అడగమంటున్నారు, అల్లా అడగమంటున్నారు. ఫస్ట్ అల్ అహ్ల జిక్ర్ ఇన్ కుంతుం లా తఅలమూన్. ఖురాన్లో చూసుకోండి కావాలంటే, దాని ఆధారం చూపిస్తాను నేను. 25వ సూరా తీయండి,
చంద్ర లేరా? दुकान लगले बैठ नहीं తిరుగు పెట్టు, తిరుగు పెట్టు.
చూడండి. 21వ సూరా 7వ ఆయత్ తీయండి,
21, 21:7.
7వ ఆయత్.
రవి గారు మీరు మీరే ఉండాలా?
ఓ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీకు పూర్వం మేము ప్రవక్తలుగా పంపిన వారంతా పురుషులే.
సల్లల్లాహు అలైహి వసల్లం.
వారి వద్దకు మేము మా సందేశాన్ని వహీని పంపేవాళ్ళం. ఈ సంగతి మీకు తెలియకపోతే జ్ఞానులను గ్రంథవాహులను అడిగి తెలుసుకోండి. మేము వారి శరీరాన్ని
చూడండి, ఇక్కడ ఆపండి చాలు. తెలియకపోతే ఏం చేయాలి?
గ్రంథవాహులు అడిగి తెలుసుకోవాలా?
అడిగి తెలుసుకోమంటున్నారా లేదా అల్లా జ్ఞానులను? ఇది చెప్తుంది ఎవరు?
అల్లాహ్
అల్లాహే చెప్తున్నాడు. నీకు తెలియకపోతే అడిగి తెలుసుకో. నేను వెళ్ళి అడిగితే నువ్వు అడగడానికి వీల్లేదంటే ఇది ఆయన చూపించాలి. తెలియకపోతే అడిగి తెలుసుకోమన్నాడు, అందుకే నీ దగ్గరికి వచ్చాను. నువ్వు మూర్ఖుడు అని నాకు తెలియదు, నువ్వేమో తెలియదు కాబట్టి నువ్వు వేస్ట్, నాకు తెలిసిన వారు కావాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కుంటాను నేను. చూపించాలి, నాకు చెప్పాలి, ఆధారం కావాలి. ప్రతిదీని అడిగి తెలుసుకొని అల్లాయే అంటున్నాడు. ఇంకోటి ఏంటి, ఇది మా దగ్గర ఉన్న ఆధారాలు, ఇక మీ దగ్గర ఉన్న ఆధారాలు తీసురండి అని 21వ సూరాలోనే అంటున్నాడు. హాదా జిక్రు మమ్మయ్య వజిక్రు మన్ ఖబ్లి బల్ అక్సరం లా యాలమూన అల్ హక్క ఫహుమ్ మురిదున్. 21వ సూరా సూర్య అంబియాలోనే
21లోనే దాంట్లో
24వ ఆయత్ తీయండి,
24 ఆయత్. దాని 7, ఇప్పుడేమో 24.
24వ ఆయత్ తీయండి,
21,
21లో 24వ ఆయత్.
ఏమిటి వారు అల్లాను కాకుండా ఇతర దేవుళ్ళను కూడా కల్పించుకున్నారా? ఒకవేళ వారలా చేస్తే మీరు మీ ప్రమాణాన్ని సమర్పించండి. ఇది నా సహచరుల గ్రంథం.
నా పూర్వీకుల నిదర్శనం అని ఓ ప్రవక్త వారికి చెప్పు. అసలు విషయం ఏమిటంటే వారిలో చాలా మందికి యథార్థం తెలియదు.
తెలియదు.
అందుకే వారు విముఖులై.
మీరు కూడా ఒకసారి చదవండి దాంట్లో.
ఏమిటి, వారు అల్లాహ్ను కాకుండా ఇతర దేవుళ్ళను కూడా కల్పించుకున్నారా? ఒకవేళ వారు అలా చేస్తే మీరు మీ ప్రమాణాన్ని సమర్పించండి.
ఎవరినంటున్నాడండి ఇక్కడ? ప్రమాణాన్ని సమర్పించండి అని అల్లా అడగమంటున్నాడు. ప్రమాణం అడగటం అల్లా యొక్క ఆజ్ఞ. ఇక్కడ ఖానూన్ అల్లా యొక్క చట్టం అది. ప్రమాణం అడగటం, ప్రమాణాన్ని సమర్పించండి అని అడుగుతున్నాడు కదా అల్లా.
ఆధారం
తర్వాత అండి, ఇది నా సాక్ష్యాలు, నా దగ్గర ఉన్న గ్రంథం, నా ప్రమాణం నేను చెప్తున్నాను, నీ దగ్గర ప్రమాణం ఉందా తీసురా అని అల్లాయే అంటున్నాడు.
ఇది నా సహచరుల గ్రంథం.
కాబట్టి ధర్మం అనేది ప్రమాణాలతో కూడి ఉన్న మాటలే, అంతేగాని నోటి మాటలు పనికిరావు. ఇంకా నేను సింపుల్గా ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడే మనం మహబ్బత్ గురించి చెప్పాం కదా. మహబ్బత్ కలీమా యొక్క షరతులు 8 చెప్పుకున్నాం.
8లో మహబ్బత్ ఒకటి,
8లో 4 తర్వాత మహబ్బత్ వచ్చింది, ఐదోది మహబ్బత్ వచ్చింది.
5
మహబ్బత్లో చూడండి, అల్లాహ్ కోసం మహబ్బత్ ప్రేమ, అల్లాహ్ కోసం ప్రేమ, అల్లాహ్ కోసం మనం పరస్పరం ప్రేమించుకుంటాం. ఎవరి కోసం? అల్లాహ్ కోసం.
అల్లా ప్రసన్నత కోసం,
ఎక్కడంటున్నారు అల్లాహ్? అలా ప్రేమించుకుంటారు వాళ్ళు అని అల్లా అంటున్నారు. అంటే పరస్పరం కూడా ప్రేమ ఉంది, కానీ ఈ ప్రేమ అల్లా లాంటిది కాదు. అల్లాహ్కి ఎలా ప్రేమించాలో అలా కాదు. అలాగే భార్యని ప్రేమిస్తారని అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు. ప్రేమ నేను వేశాను అంటున్నాడు ఖురాన్లో. ఈ ఆయతులు ఉన్నాయి. ప్రేమ నేను వేశాను వారి మధ్య, ఇది కూడా ఒక ప్రేమ. అలాగే తల్లిదండ్రులకు ప్రేమ ఉన్న సంతానం పట్ల, అది కూడా చెప్పారు అల్లా స్వామి. అయితే ప్రేమ అనేది అది అల్లా కోసమే ఉండాలి. ఈవెన్ స్థలాలను కూడా ప్రేమిస్తాం మేము. ఎవరి కోసం?
అల్లా కోసం, మక్కా
అల్లా కోసం. స్థలాలని, ఉదాహరణకి మక్కా, మదీనా, మస్జిదు,
భక్తితో కూడిన ప్రేమ.
స్థలాలకు ప్రేమ. సమయాలకు కూడా ప్రేమ ఉంటుంది. సమయాలు, రంజాన్ నెలంతా చాలా ప్రేమ ఉంటుంది, ఆ సమయంతో కూడా ప్రేమ ఉంటుంది. అలాగే నమాజుల సమయాలు మనకు ప్రేమ ఉంటుంది. ఖచ్చితంగా నమాజ్ వెళ్ళాలి, నేను టైం అయిపోతుంది, ఆ సమయానికి ప్రేమ, సమయంతో ప్రేమ ఉంది. అలాగే సున్నత్తు ప్రేమ, అల్లాహ్ యొక్క మాటలతో ప్రేమ, తౌహీద్ అంటే ప్రేమ మాకు, ఏకేశ్వరోపాసన ప్రేమ. అలాగే అల్లాహ్ యొక్క ఆ మాటలన్నీ పాటించే వారిని కూడా ప్రేమ ఉంటుంది, వారి పట్ల కూడా ప్రేమ ఉంటుంది. ప్రవక్తలు, సహాబా, తాబీన్, తబే తాబీన్, సల్ఫే సాలిహీన్ ఎంతమంది ప్రేమిస్తున్నారు, ధర్మాన్ని నడుస్తున్నారు, ఆ నడిచే వారితో ప్రేమ ఉంటుంది.
చూసారా, స్థలము, సమయము, ఆ యొక్క పద్ధతుల్ని పాటించే వారిని అన్నిటి పట్ల ప్రేమ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రేమలో వ్యత్యాసం ఉంటుందండి. ఉదాహరణకు అల్లా యొక్క ప్రేమ వేరు, ప్రవక్త యొక్క ప్రేమ వేరు, సహాబీ యొక్క ప్రేమ వేరు, తాబీన్ యొక్క ప్రేమ వేరు, తబే తాబీన్ యొక్క ప్రేమ వేరు. ఇప్పుడు చెప్పండి, అల్లా లాంటి ప్రేమ మనం సహాబీకి ఇవ్వగలమా? అల్లా లాంటి ప్రేమ ప్రవక్తకి ఇవ్వగలమా? ఇవ్వలేము కదా. అల్లా ప్రేమ అల్లాదే. నెక్స్ట్ స్టెప్ ప్రవక్త యొక్క ప్రేమ. ప్రవక్త లాంటి ప్రేమ సహాబాతో చేయగలమా? ఇప్పుడు మీరే అంటున్నారు చేయలేమని, కానీ ఇక్కడ ఏమంటున్నారు వీళ్ళు? ప్రవక్త లాంటి ప్రేమ ఇమాముకు చేస్తున్నారు. ఆ ఇమాం ఎవరు? సహాబియా తాబియా? చెప్పండి.
చెప్పలే తప్పే తాబేనే ఉండదు.
సహాబియా తాబీనా? తాబీన్ అంటే సబే తాబీనే అసలు, కానీ వాళ్ళు తాబీన్ అంటారు. ఓకే, ఒప్పుకున్నాం, తాబీనే అనుకుంటున్నాం. కానీ సహాబీ లాంటి ప్రేమ వారికి ఉంటుందా? ప్రవక్త లాంటి ప్రేమ వారికి ఉంటుందా? ఇక్కడ ప్రవక్తని కూడా స్కిప్ చేస్తావు, సహాబీని కూడా స్కిప్ చేస్తావు. ఎవరిని పట్టుకున్నావు? ఇమాన్ని పట్టుకున్నావు. నేను ఒక ఉదాహరణ ఇస్తాను. ఒకసారి మహమ్మద్ గారు, ఇమాం గారు, ఇక్కడే మన మదిరా ఇమాం గారు మహమ్మద్ గారితో కూర్చొని మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నారంటే, అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహుని మేము ఫాలో అవుతున్నామండి అన్నారు.
వెళ్తున్నాం.
ఓకే, చాలా మంచిది, సహాబీని ప్రేమిస్తున్నారు మీరు, సహాబీని ఫాలో అవుతున్నారు. అబ్దుల్లా బిన్ మసూద్ యొక్క మాటలు ఎవరు చెప్పారండి అన్న? ఇమాం అబూ హనీఫా గారు చెప్పారండి అన్న. ఓకే, చాలా మంచిది. అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాను ఎప్పుడు చనిపోయారు, కాలం చేశారు చెప్పండి అన్నారు. మీరే చెప్పండి అన్నారు. నేను చెప్పాను 33 హిజ్రీ. ఎప్పుడు?
33 హిజ్రీ
33 హిజ్రీలో అబ్దుల్లా బిన్ మసూద్ కాలం చేశారు. ఇమాం అబూ హనీఫా గారు ఎప్పుడు పుట్టారండి అన్నాను.
80లో,
హిజ్రీ శకము 80లో పుట్టారు. ఎప్పుడే మీరు క్లాసులో కూడా విన్నారు. హిజ్రీ శకం 80లో పుట్టారు. ఆయన కాలం చేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు పుట్టారు ఈయన?
40 ఏళ్ళకి, 40 నుంచి 50 ఏళ్ళ మధ్య.
350.
50 సంవత్సరాలు సుమారు. 50 సంవత్సరాల తర్వాత ఈయన పుట్టారు. మీరేమంటున్నారు ఇప్పుడు? అబ్దుల్లా బిన్ మసూద్ గారికి అబూ హనీఫా గారు అబ్దుల్లా బిన్ మసూద్ గారి దగ్గర విన్నై చెప్పారు. ఇది సత్యమా అబద్ధమా?
అబద్ధం.
ఇప్పుడు మా ముత్తాతని నేను చూడలేదండి, మా ముత్తాత చెప్పాడని చెప్తే నువ్వు చూసావా అని అడుగుతారు లేదా? అడుగుతారు లేదా? చూడలేదండి. ఛే, మరి ఎందుకు మాట్లాడుతున్నా, ముత్తాత చెప్పాడని అబద్ధం చెప్తున్నాడు. అలాగే 50 సంవత్సరాల తేడా ఉంది అబ్దుల్లా బిన్ మసూద్కి నువ్వు అబూ హనీఫాకి. అబూ హనీఫా గారు అబ్దుల్లా మసూద్ గారు చెప్పారని ఎలా చెప్తారు మీరు?
దొరికిపోయారు అబద్ధం ఇక్కడ. కాబట్టి అబ్దుల్లా బిన్ మసూద్ ఇమాం అబూ హనీఫాని చూడనే లేదు, 50 సంవత్సరాల తర్వాత పుట్టారు. అందుకే అవన్నీ రద్దు అయిపోతాయి. ఒకవేళ చెప్తే అబూ హనీఫా గారు అబ్దుల్లా బిన్ మసూద్ గారు ఇలా చెప్పారు, అబ్దుల్లా బిన్ మసూద్ గారు ఇలా చెప్పారు అని చెప్పినవన్నీ ఏమవుతాయి? రద్దు, అబద్ధమే. ఆయన చూడలేదు, ఆయన పుట్టేలేదు. అర్థమైందండి? ఇప్పుడు అబ్దుల్లా బిన్ మసూద్ ఉన్నారు రజీ అల్లాహ్ అని వారు. ఇమాం అబూ హనీఫా అప్పటికి లేరు అబ్దుల్లా బిన్ మసూద్ కాలంలో. అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు వారి దగ్గర వినేవారిని ఏమంటాం మనం?
తాబేళ్ళ.
తాబేయిన్లు అంటాం. అబ్దుల్లా బిన్ మసూద్ చెప్పినటువంటి హదీసులు ఎంతోమంది తాబేయిన్లు, తబీ తాబేయిన్లు చెప్పినవి బుఖారీలో, ముస్లింలో, అబూదావుద్లో, తిర్మజీలో, నిసాయిలో ఉన్నాయి, నిండిపోయి. దాన్ని అన్నీ పడేస్తున్నారు మీరు. అసలు ఆయన్ని చూడలేదు, ఆయన మాట తీసుకుంటున్నారు, దాన్ని ఆయన పక్క పడేశారు. బుఖారీలో అబ్దుల్లా బిన్ మసూద్ ద్వారా ఉల్లేఖించే హదీసులు చాలా ఉన్నాయి. ఎవరు ఉల్లేఖించారు? అబ్దుల్లా బిన్ మసూద్ని చూసేవారు. ఎవరు చూశారు?
తాబేళ్ళ.
అల్కమా, తర్వాత ఇబ్రాహిం నకై, అల్కమా యొక్క శిష్యుడు ఇబ్రాహిం నకై, ఇబ్రాహిం నకై యొక్క శిష్యుడు అబ్దుల్లా బిన్ అబూ హనీఫా రహమతుల్లాహి.
హనఫీ.
మధ్యలో ఎంతమంది ఉన్నారు?
ఇద్దరున్నారు.
వీళ్ళిద్దరిని తీసేసి ఆయన విన్నాడంటే ఎలాగవుద్ది? హదీస్లో ఆ కండిషన్ ఉంటుంది. అబూ హనీఫా గారు ఇబ్రాహిం నఖీ దగ్గర విన్నారు, ఇబ్రాహిం నఖీ గారు అల్కమా గారు దగ్గర విన్నారు, అల్కమా గారు అబ్దుల్లా బిన్ మసూద్ దగ్గర విన్నారు, అబ్దుల్లా బిన్ మసూద్ గారు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం దగ్గర విన్నారు. ఆ చైన్ ఉంటేనే దాన్ని సనద్ అంటారు. సనద్, ఆ సనద్ లేకపోతే అది జయీఫ్, అది పనికిరాని హదీసులన్నీ కూడా. కాబట్టి ముందు ఇది తెలుసుకోవాలి. మనం ఆచరిస్తున్నటువంటి ప్రతి మాట ప్రవక్త దాకా కరెక్ట్గా చైన్ లింక్ ఉందా, చైన్ లింక్ ఉందా అది చూసే వాళ్ళని ముహద్దీసులు అంటారు. ముహద్దీసులు దాని మీద చర్చించారు. ఆ కాలంలో ఆయన ఉన్నాడా, లేడు, మరి ఎలా చెప్తాడు ఈయన అది. కాబట్టి అహ్లే హదీస్ జమాత్ వారు ఫాలో అవుతుంది అదే, అదే అథెంటిక్ కావాలి మాకు అంటున్నారు. మధ్యన లింకులు పోయే వద్దు మాకు, చైన్ లింక్ తెగిపోయింది వద్దు. మా ముత్తాత, మా తాత, మా నాన్నగారు తాతగారు చెప్పారు అంటే నువ్వు చూసావంటే చూడలేదంటే వద్దు మాకు. అదండి అహ్లే హదీస్ జమాత్ అంటే అదే. ప్రతి హదీస్కి సనద్ చూస్తారు. ఒకటి సనద్ అంటే చైన్ లింక్ కరెక్ట్ ఉండాలి, ప్రవక్త దగ్గర చేరాలేదు ఒకటి. రెండోది ఏంటి? మతన్, ఆ హదీసు అందులో ఉన్నటువంటి ఆ భాగం ఏదైతే చెప్పారో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వజూ చేసేటప్పుడు అవయాల్ని మూడోసార్లు కడిగారు, సర్కా మసా ఒకసారి చేశారు, ఈ హదీసు చెప్పారు. ఇదే మతన్ అన్ని హదీసుల్లో ఉన్నాయా? ఎక్కడైనా తేడా ఉందా? ఎందుకు తేడా ఉంది? చెప్పిన వాడెవరు? ఓహో వీడు అబద్ధికుడు, తేడా చేశాడు, అది తీసి పడేస్తారు. మతన్ ఎప్పుడైతే పోయిందో వాడిది, ఆ హదీస్ కూడా జైఫ్ అయిపోద్ది. కాబట్టి సనదు బాగుండాలి, మతను బాగుండాలి. అందుకే ఒక హదీస్కి ఏం చేస్తారంటే సనద్ జైఫై మతన్ జైఫై అంటారు. అంటే అక్కడ ఈ మతన్ పనికిరాదు, సనద్ అయితే కరెక్టే ఉంది, మతన్ పనికిరాదు, మతన్ కరెక్టే ఉంది కానీ సనద్ జైఫై, సనద్ పనికిరాదు అంటారు. కాబట్టి ఇవన్నిటిపై కృషి చేసినటువంటి ముహద్దిసులు అల్హమ్దులిల్లా ప్రపంచంలో అల్లా యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దువా ద్వారా ప్రపంచంలో పుట్టారు. వారి ద్వారా మనకు ఇవన్నీ కూడా దొరికాయి. అందుకే ఈరోజు మనము బల్లగుద్ది చెప్పగలుగుతున్నాం, ఈ హదీస్ సహీ, ఈ హదీస్ హసన్, ఈ హదీస్ జయీఫ్, ఈ హదీస్ మున్కర్, ఈ హదీస్ మౌదు, ఈ హదీస్ మర్ఫూ, ఈ హదీస్ మౌఖూఫ్, ఈ హదీస్ మక్తూ. చూడండి హదీసుల్లో మర్ఫూ అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళ్ళాలి లింకు. మర్ఫూ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి వెళ్ళలేదు, సహాబీ దగ్గర ఆగిపోయింది. మౌఖూఫ్ సహాబీ దగ్గర కూడా రాలేదు, తాబీన్ దగ్గర ఆగిపోయింది. మక్తూ, మక్తూ అంటే ఇంక సహాబీ కూడా లేడు అక్కడ, తాబీన్ చెప్తున్నాడు తన మాట. అలాగే ముర్సల్, ఒక హదీసు తాబీన్ చెప్తున్నాడు, ప్రవక్త చెప్పారని, మధ్యన ఎవరు పోయారు? సహాబీ పోయాడు. పోయారు కాబట్టి ఏమైంది? ముర్సల్. అంతగా జల్లించారనమాట హదీసుల్ని. జల్లించి నిజమైన హదీసులు తీసుకొచ్చి మన ముందు పెట్టారు. ఇంకా మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు. పంట పండి ముందుకు తీసుకొచ్చి తొక్క కూడా తీసి అట్టిపండు గుజ్జు పెట్టారు తినండి అని. అంత కష్టపడారు ముహద్దీసులు అల్హమ్దులిల్లా.
దాంట్లో దుమ్ము పడిందని హనఫీ షాఫీ మస్లక్ అది కూడా తీసుకుని
కాబట్టి మనము ఎవరిని కించపరచలేదు, ఆధారం ఉండాలి. లేదండి మీరు అలా అంటారేంటి, చెప్తే చెప్పొచ్చు, ఏదో అబ్దుల్లా బిన్ మసూద్ గారు కళ్ళ వచ్చి ఉంటారు చెప్పారు, మీరు తీసుకోండి, మాకొద్దు, మీరు తీసుకోండి, మేము కలలు గిల్లలు నమ్మం అంటారు ఉంటారు. మీకేం తెలుసు, ఆయనేమో కూర్చున్నాడు, ఆయనేమో వచ్చాడు, దేహంతో వచ్చాడు, కలిశాడు, మాట్లాడాడు, మీరు తీసుకోండి, మాకొద్దు, మాకన్నీ కూడా డైరెక్ట్ కరెక్ట్ అథెంటిక్గా తీసుకుంటాం, ఇవన్నీ కూడా మాకొద్దు. అది ఇంకోటండి, ఇంకో మాట వినండి. ప్రవక్తలు ఎంతమంది ఉంటారండి మాకు? మేము అనుసరించే ప్రవక్త ఒకరే కదా ప్రవక్త. సహాబా ఎంతమంది ఉన్నారు?
1,24,000.
1,00,000కు పైగా ఉన్నారు అని చెప్పారు సహాబా. నేనేమంటానంటే నాకు 1,00,000కు పైగా వద్దంటే ఒకే సహాబీని నేను నమ్ముతానండి అంటే అవుద్దా? ఇక్కడ కూడా అదే ఉంది. అబ్దుల్లా బిన్ మసూద్ని తీసుకుంటానంటే అవుద్దా? మేము అందరు సహాబాని తీసుకోవాలి బాబోయ్ అంటున్నాం. ప్రతి సహాబీ తీసుకోండి. అబ్దుల్లా బిన్ మసూద్ ఒక్కరే ఎందుకు? ఆయన ఒక్కరేనా సహాబీ? ఎంతమంది సహాబా ఉన్నారు? ఏమన్నా ఎంతమంది సహాబా ఉన్నారు? 1,00,000కు పైగా. మరి 1,00,000కు పైగా సహాబా ఉన్నప్పుడు అందరు సహాబాలను ఎందుకు తీసుకోవట్లేదు? ఒకే సహాబీ ఎందుకు? అయిపోయిందా? ఇంకో ప్రశ్న వేస్తున్నాను చూడండి. ఏమండి ఇంకో ప్రశ్న చెప్పండి సమాధానం. ఇంకో ప్రశ్న, ఎంతమంది తాబయిన్లు ఉండొచ్చు?
2 లక్షలు ఉండొచ్చు. 2 లక్షల పైనే ఉండొచ్చు.
లక్షల మంది ఉండొచ్చు వాళ్ళు కూడా.
2 లక్షల? ఎన్ని లక్షలు ఉంటారో చెప్పలేం. తాబయిన్లు ఎన్ని లక్షలు ఉంటారో చెప్పలేం తాబయిన్లు. ఇప్పుడు ఇమాం అబూ హనీఫా తాబీన్, తాబీనా కాదా? తాబీనే కదా.
అదే
ఎన్ని లక్షలు ఉన్నారో తెలియదు. మరి అన్ని లక్షల మంది తాబయిన్లు ఎందుకు తిరస్కరించి ఒకే తాబీని తీసుకుంటారు ఎందుకు? తాబీన్ అంటే గౌరవ మర్యాద లేదా మీకు? ఒకే తాబీని తీసుకోవాలా?
వాళ్ళ ఫికాన్ బతికించుకోవడం కోసం.
ఏమండి ఒకే తాబీనా? ఇంకోటి చెప్తానండి. తాబయిన్లో ఎంతమంది ఇమాములు లేరు? మీరు ఒకే ఇమాములు తీసుకుంటారు ఎందుకు? ప్రతి ఇమాములు తీసుకోండి. తాబయిన్లో ఎంతమంది ఇమాములు ఉన్నారు, ఎలాగున్నారు, ఎక్కడున్నారండి మీరు చెప్పగలరా అంటే మీరు కూర్చోండి, సంవత్సరాలు సంవత్సరాలు నేను చెప్పగలను ఎంతమంది ఇమాములు ఉన్నారు, ఎంతమంది ఇమాములు ఉన్నారు. ఎలాగా? సై బుఖారీ తీయండి, ఒక తాబేయిని ఉల్లేఖిస్తాడు, ఆయన ముహద్దిస్. మరో తాబేయిని ఉల్లేఖిస్తాడు, ఆయన ముహద్దిస్. మరొక తాబేయిని ఉల్లేఖిస్తాడు, ఆయన ముహద్దిస్. ఇలా ఎంతమంది తాబేయిన్ పేర్లు వస్తాయో చూడండి. అస్మా రిజాల్లో అవన్నీ పెట్టేశారు అల్హమ్దులిల్లాహ్, వారు కృషి చేసి అన్ని పేర్లు. అంతమంది తాబేయిని విడిచిపెట్టేసి ఒకే తాబేయిని నమ్ముతానంటే మాకొద్దు అది. మీరు తీసుకోండి, మీరు ఒకే తాబేయినికి నడవండి. మేము అందరు తాబేయిని నమ్ముతాం, అందరు సహాబాన్ని నమ్ముతాం, మాకు ప్రవక్త ఒక్కరే. అర్థమైందండి? నెక్స్ట్ సబ్జెక్ట్లో వెళ్దాం మనం.